ఈ వీడియో చూసే ముందు జై శ్రీరాం అని కామెంట్ చేయండి జూన్ ఒకటో తేదీనా హనుమాన్ జయంతి రాబోతుంది ఇది చాలా శక్తివంతమైన హనుమాన్ జయంతి వైశాఖ బహుళ దశమి నాడు పెద్ద హనుమాన్ జయంతిని జరుపుకుంటారు ఈ పవిత్రమైన రోజున హనుమంతుడు జన్మించాడు హనుమంతుడిని హృదయపూర్వకంగా పూజిస్తే తన భక్తులను ఎల్లవేళలా రక్షిస్తాడు హనుమాన్ జయంతి సందర్భంగా జూన్ ఒకటో తేదీన అనగా శనివారం నాడు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి ఆ హనుమంతుని అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంపదలను పొందుతారు అలాగే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది ఈ హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ పూజా విధానాలు పఠించాల్సిన మంత్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం శనివారం నాడు హనుమాన్ జయంతి వస్తే అది చాలా శక్తివంతమైనది ఈ రోజున చేసే పూజ ఒక ఎత్తైతే శక్తివంతమైన హనుమాన్ రోజున చేసే పూజ మరో ఎత్తు హనుమాన్ జయంతి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది అలాంటి ఇళ్లలో ఎలాంటి సమస్యలు ఉండవు హనుమాన్ జయంతి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి పూజ గదిని అలంకరించుకుని ఈ రోజున పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది అలాగే చామంతి పూలను దేవునికి సమర్పిస్తే ఇంకా మంచిది పూజలో దేవునికి నైవేద్యంగా రెండు అరటి పండ్లను నివేదించాలి ఈ రోజున చేసే పూజలో హనుమంతునికి ఖచ్చితంగా పదకొండు తమలపాకులు సమర్పించాలి తమలపాకులు మీద గంధంతో జై హనుమానని రాసి ఆ ఆకులను పూజ గదిలో ఉంచండి ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకులు సమర్పిస్తే ఆ హనుమంతుడు ఎంతో సంతోషించి మీపై తన వరాల జల్లును కురిపిస్తాడు ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి కాబట్టి మీ బీరువాలో డబ్బులు పెట్టే చోట పూజించిన తమలపాకులను పెట్టుకుంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది కాబట్టి ఈ రోజున హనుమంతుడిని మరియు వెంకటేశ్వర స్వామిని పూజించాలి కాబట్టి ఈరోజున మీరు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి హనుమాన్ జయంతి సందర్భంగా ఒక దీపం హనుమంతునికి సమర్పించాలి మరో దీపం శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి పూజ చేస్తున్నప్పుడు హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది హనుమాన్ చాలీసా జపించలేని వారు ఓమాంజనేయ నమహ అనే మంత్రాన్ని జపించండి ఈ మంత్రం చాలా శక్తివంతమైనది హనుమాన్ జయంతి సందర్భంగా ఈ ఒక్క మంత్రం జపించడం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది పూజ గదిలో ఉన్న హనుమంతుని పటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రం వేసి దానిమీద తాంబూలం పెట్టి హనుమంతునికి నమస్కారం చేసి ఐదు ప్రదక్షిణలు చేయండి మీకు ఏదైనా ఒక కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ హనుమాన్ జయంతి రోజున ఒక కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను ఆంజనేయ స్వామికి చెప్పుకుంటూ పూజ చేయండి పూజ పూర్తయిన తరువాత ఈ కొబ్బరికాయను దేవునికి నివేదించండి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది ఈ రోజున పూజ చేసేవాళ్లు పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను మీ తలపై వేసుకుని మిగిలినవి మీ పర్సులో పెట్టుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం బాగా పెరుగుతుంది అలాగే మీ ఇంటిపై ఎల్లప్పుడూ హనుమంతుని అనుగ్రహం ఉంటుంది దీపారాధనలో మనం వేసే వత్తుల సంఖ్యను బట్టి మనకి పుణ్య ఫలితం దక్కుతుంది సాధారణంగా ప్రతి ఒక్కరూ పూజ చేసేటప్పుడు రెండు వత్తులను వేసి దీపం వెలిగిస్తారు అయితే హనుమాన్ జయంతి రోజున పూజ చేసేటప్పుడు మీ కుటుంబ క్షేమం కోసం రెండు వత్తులతో దీపం వెలిగించండి సంతాన ప్రాప్తి కోసం మూడు వత్తులతో దీపం వెలిగించాలి ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో జీవిస్తారు ఆరు వత్తులతో దీపం వెలిగిస్తే మీ పిల్లలకి మంచి విజ్ఞానం ప్రాప్తిస్తుంది తొమ్మిది వత్తులతో దీపం వెలిగిస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి ఇలా మీకున్న సమస్యలను బట్టి ఈ హనుమాన్ జయంతి రోజున దీపారాధన చేయండి పూజించిన తమలపాకులను మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి దైవశక్తులు ప్రవేశిస్తాయని పండితులు చెబుతున్నారు చాలామంది ఇళ్లలో ఎన్నో సమస్యలు ఉంటాయి ఈ సమస్యలకు కారణం మీ ఇంటికి ఉన్న వాస్తు దోషం అవ్వచ్చు కాబట్టి ఎవరింట్లో అయితే తరచూ డబ్బు సమస్యలు అనారోగ్య సమస్యలు ఉంటాయో అలాంటివారు ఒక నిమ్మకాయను తీసుకుని దానిపైన నాలుగు లవంగాలను గుచ్చి సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటికి దిష్టి తీసి ఓం శ్రీ హనుమంతే నమహ అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది పూజ పూర్తయిన తరువాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవడం మంచిది హనుమాన్ ఆలయంలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి ఆంజనేయుడు ఆలయానికి వెళ్లినప్పుడు తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోవాలంటే ఈ హనుమాన్ జయంతి రోజున హనుమాన్ ఆలయంలో ఆకు పూజ చేయిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి హనుమాన్ ఆలయానికి వెళ్లినప్పుడు హనుమంతుని విగ్రహాన్ని మాత్రం తాకకూడదు మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం కూడా ఆంజనేయస్వామి విగ్రహాన్ని తాకరాదు ఎందుకంటే ఆంజనేయుడు బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు మాత్రం ఆంజనేయుడిని తాకకూడదని పండితులు చెబుతున్నారు అలాగే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కారం చేస్తారు అయితే ఆంజనేయస్వామి పాదాలను మాత్రం తాకకూడదని వేద పండితులు అంటున్నారు ఎందుకంటే భూతప్రేత పిశాచాలను ఆంజనేయుడు తన పాదాల కింద అంచివేశారు కాబట్టి ఆంజనేయస్వామి పాదాలను తాకకూడదని పెద్దలు అంటున్నారు ఈ రోజున ఉపవాసం ఉన్నవారికి సర్వపాపాలు నశిస్తాయి నశిస్తాయి రోజున వీలైనంత వరకు ఎక్కువగా దేవుని ధ్యానం చేయండి ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు హనుమాన్ జయంతి రోజున రావి చెట్టుకు ఎర్రని వస్త్రంతో ముడుపు కడితే పుత్ర సంతానం కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు ఈ రోజున ముఖ్యంగా మాంసం వెల్లుల్లి ఉల్లిపాయ గుమ్మడికాయ అరటిపండు పెసరపప్పు శనగపప్పు నువ్వులు ముల్లంగి వంటి ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు హనుమాన్ జయంతి రోజున ఇలా ఎవరైతే పూజ చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తాయని వేద పండితులు చెబుతున్నారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి